శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఈ పురాణంలో ఎక్కడ చూసినా కూడా భగవతి మీద భక్తే కనిపిస్తుంది. అందువలన భగవతి యొక్క పేరుతోనే, అంటే శ్రీమద్దేవీ భాగవతము అనే పేరుతోనే ఈ పురాణం ప్రసిద్ధి పొందింది. ఉపనిషత్తుల్లో విద్య అనే పేరుతో ప్రసిద్ధి పొందింది. ఆద్య, పర, సర్వజ్ఞ అనే పేర్లతో కూడా ప్రసిద్ధి పొందింది. ఈ సంసార చక్రం నుంచి అందరినీ ఉద్ధరించటానికి ఎప్పుడూ కూడా సిద్ధంగా ఉంటుంది. తనని నమ్ముకున్న వారిని సదా తనే రక్షిస్తూ ఉంటుంది. ప్రళయకాలంలో ఈ సృష్టినంతటినీ కూడా తనలోనే లీనం చేసుకుంటుంది. ఒంటరిగానే అంతా విహారం చేస్తూ ఉంటుంది. అన్ని గుణాలకి కూడా అతీతురాలు. చరాచర జగత్తునంతా కూడా సృష్టించి పోషించేది ఆ భగవతి జగదంబిక. నేను తనని మనస్సులో ధ్యానిస్తున్నాను. బ్రహ్మ ఈ సమస్త సృష్టికి కర్త అని చెప్తారు. అది అందరికీ తెలిసిన విషయమే. భగవంతుడైన శ్రీమన్నారాయణుడి నాభికమలం నుంచి బ్రహ్మ ఉద్భవించారు. అలాంటప్పుడు బ్రహ్మదేవుడు స్వతంత్రమైన సృష్టికర్త అని ఎలా చెప్తాము? శ్రీమన్నారాయణుడు కూడా స్వతంత్రంగా సృష్టికర్త కాలేరు. ఆయనని కూడా స్వతంత్రమైన సృష్టికర్త అని చెప్పకూడదు. ఎందుకు అంటే శేషశయ్య మీద నిద్రిస్తూ ఉండగా ఆయన నాభికమలం నుంచి బ్రహ్మదేవుడు పుట్టారు. దాని నుంచి బ్రహ్మ ఉద్భవించారు. శ్రీమన్నారాయణుడు కూడా ఏదో ఒక ఆధారంగానే ఉండి ఉండాలి కదా. ఆయన ఉన్న శేషసాయి క్షీరసాగరంలో ఉంటుంది. నీరు అంటే అది పాత్ర లేకుండా నిలవదు. ఆధారము నీటికి ఖచ్చితంగా ఉండాలి. కాబట్టి ఈ చరాచర జగత్తుకు ఆధారమైనది ఆ భగవతి జగదంబిక అని స్పష్టంగా తెలుస్తోంది. నేను ఆమెనే శరణు కోరుతున్నాను. కమలములో సుస్థిరమైన స్థానాన్ని ఏర్పరచుకున్న ఆ బ్రహ్మదేవుడు ఆ దేవి యొక్క దర్శనాన్ని పొందగలిగారు. విష్ణు భగవానుడు యోగనిద్రాదేవికి అధీనుడై ఉండి నిద్రపోతున్నారు. అప్పుడు బ్రహ్మదేవుడు ఆయనని నిద్ర మేల్కొల్పటానికి ఎన్నో రకాలుగా స్తుతించారు. అయినా ఆయన లేవలేదు. దానితో బ్రహ్మదేవుడు దేవదేవి అయిన భువనేశ్వరీదేవిని శరణు కోరుకున్నారు. ఆ దేవి అన్ని గుణాలకు అతీతమైనది, ముక్తిని ప్రసాదించేది, మహామాయా స్వరూపిణి. నేను కూడా ఇప్పుడు ఆ జగజ్జనని ధ్యానించి ఈ పురాణాన్ని ఈ మునిగణాలకి చెప్పదలుచుకున్నాను. ఆ దేవి నన్ను అనుగ్రహించుగాక. ఆయన దేవీ భాగవత పురాణం గురించి సూత మహర్షి చెప్పడం ప్రారంభిస్తున్నారు. ఆయన చెప్పడం ప్రారంభించినది వచ్చే కథలో తెలుసుకుందాం. ఈ కథ ఇక్కడితో సంపూర్ణం. నేను చెప్పిన తీరు మీకు నచ్చినట్టయితే వీడియోకి ఒక లైక్ చేయండి. మన ఛానల్ని చూడటం ఇదే ఫస్ట్ టైం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆన్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ కథ విన్నాక మీ అభిప్రాయం ఏంటనేది నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.